Welcome to Hit T V Health. మనలో ఎక్కువ మంది టీవీ చూస్తూ భోజనం చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఏదో ఒకటి తింటుంటారు. టీవీ అందుబాటులో లేకపోతే ఫోన్ చూస్తూ తింటుంటారు. పిల్లలకు కూడా ఇవే అలవాట్లు అబ్బుతాయి. దీనివల్ల వారి శరీరంలో ప్రతికూల ప్రభావాలు కనిపిస్తాయి. టీవీ చూస్తూ భోజనం చేస్తే పది సంవత్సరాల లోపు పిల్లలు స్థూలకాయానికి గురవుతున్నారని తేలింది. మరెన్నో అనారోగ్య సమస్యలు వస్తాయని ఆరోగ్య నిపుణులు తెలియజేస్తున్నారు. అన్నం తినే సమయంలో టీవీలు చూడడం, ఫోన్లు చూడడం చాలా మందికి ఉండే చెడ్డ అలవాటు. దీనివల్ల వారు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విషయం తెలిసినప్పటికీ చాలా మంది అలాగే చేస్తూ ఉంటారు. ఊబకాయం, పొట్ట సమస్యలు, కళ్ళు బలహీనపడడం లాంటి సమస్యలు తలెత్తుతాయని వైద్యులు చెబుతున్నారు. సాధారణంగా అన్నాన్ని ఎక్కువ సమయం నమిలి మింగాలి. కానీ టీవీ చూసేటప్పుడు దృష్టి మొత్తం అటే ఉండడంతో ఎంత తింటున్నామనే స్పృహ ఉండదు. తెలియకుండా ఎక్కువగా తింటాం. అంతేకాదు, తిన్న అన్నాన్ని నమలడం కూడా కష్టమవుతుంది. ఎక్కువ శాతం మింగుతాం. అన్నం త్వరగా నమలకుండా వేగంగా తినేస్తారు. అది జీర్ణమవదు. అజీర్ణం, కడుపులో నొప్పి లాంటి సమస్యలు తలెత్తుతాయి. ఈ అలవాటు ఎక్కువ కాలం అలాగే కొనసాగితే కడుపునకు సంబంధించిన వ్యాధులు కూడా వస్తాయి. రాత్రి వేళ ఇలా భోజనం చేయడం వల్ల నిద్రకు భంగం కలుగుతుంది. వాస్తవానికి టీవీ చూస్తున్నప్పుడు ఎవరైనా పరిమితికి మించి తింటూ ఉంటారు. రాత్రి వేళ భోజనం చేసే సమయంలో కూడా అలాగే చేస్తూ ఉంటారు. తీసుకున్న ఆహారం జీర్ణం కావడం చాలా కష్టంగా మారుతుంది. రాత్రి మొత్తం ఈ సమస్య కొనసాగుతుంది. నిద్రపోవడానికి కూడా ఎక్కువ సమయం పడుతుంది. వెంటనే నిద్ర రాదు. దీని తర్వాత అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. దీన్ని గుర్తుంచుకొని టీవీ చూసే సమయంలో, ఫోన్ చూసేటప్పుడు అన్నం తినడం మానేయాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V health channel.